హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ 12. సాహిత్య జామ చెట్టు కింద పడి కాలు నడుము పట్టుకొని ఏడుస్తూ ఉండడం, తన మోచేతులు మొహం పైన చేతులకి కాళ్ళకి చెట్టు గీసుకుపోయి రక్తాలు రావడం చూసి కంగారుగా ఆమె దగ్గరికి పరిగెత్తాడు సిద్ధు. అప్పటికే కాలుకి చాలా దెబ్బ తగలడంతో ఆ పెయిన్కి ఘోరంగా ఉంటుంది సాహిత్యకి. అసలు ఆ పెయిన్ని భరించడం ఆమె వల్ల కావడం లేదు. సాహిత్య అని సిద్ధు దగ్గరికి రాగానే, సిద్ధు నా వల్ల కావట్లేదు, దెబ్బ బాగా తగిలింది అని ఏడుస్తూ ఉంటుంది. ఆమెను అలా చూస్తే సిద్ధుకే పాపం అనిపించింది. ఏం కాదు, ఏం కాదు సాహి, అసలు నువ్వు చెట్టు ఎందుకు ఎక్కావురా అని ఆమె కాలు అతడు పట్టుకోగానే గట్టిగా అరిచింది సాహిత్య నొప్పికి. ఆమె అలా ఏడుస్తూ ఉంటే సిద్ధుకే ప్రాణం విలవిలలాడిపోయింది. ఏం కాదు, ఏం కాదు, మనం హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు ఏడవకు అని ఆమె చేతులకి కాస్త నుదుటికి రక్తం కారుతూ ఉంటే, ఎవరు ఇంట్లో లేరా సాహిత్య అని అడిగాడు. అమ్మమ్మ ఉంది కానీ పిలిచాను వినపడట్లేదు అనుకుంటా అని ఆమె ఎక్కిళ్ళ మధ్యనే చెప్తూ ఉంటే, నానమ్మ నానమ్మ అని సిద్ధు గట్టిగా అరిచాడు. అతడి అరుపుకి జానకమ్మకి చేరి పరుగున బయటికి రావడంతో మనవరాల్ని అలా గాయాలతో రక్తంతో చూడడంతో జానకమ్మ గారు కంగారు పడిపోయి, అయ్యో సాహిత్య తల్లి ఏమైందిరా అని గబగబా వచ్చేశారు సాహిత్య దగ్గరికి. అమ్మమ్మ చెట్టు మీద నుండి కింద పడిపోయా, నా వల్ల కావడం లేదు, దెబ్బ బాగా తగిలింది అని జానకమ్మ గారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది సాహిత్య. అయ్యో తల్లి ఎందుకమ్మా అలా చేశావు, ఎవరికైనా చెప్తే అయిపోయేది కదా, ఎన్ని దెబ్బలు తగిలించుకున్నావు తల్లి అని ఓవైపు సాహిత్యాన్ని పట్టుకొని జానకమ్మ గారు కూడా ఏడుస్తూనే ఉన్నారు. నానమ్మ ఏం కాదు నువ్వు ఏడవకు, ముందు కార్ కీస్ ఎక్కడున్నాయో చెప్పు, సాహిత్యాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనగానే ఇంట్లో ఉన్నాయి నాన్న అన్నారు. సిద్ధు ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళి కార్ కీస్ తీసుకొని కార్ని బయటికి తీసి మళ్ళీ సాహిత్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి సాహిత్యాన్ని రెండు చేతుల్లో ఎత్తుకొని, నానమ్మ పద హాస్పిటల్కి తీసుకెళ్దామని సాహిత్యాన్ని ఎత్తుకొని వెళ్ళి కార్ బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి జానకమ్మ గారు కూడా కూర్చున్నాక కార్ స్టార్ట్ చేశాడు సిద్ధు. హాస్పిటల్కి వెళ్ళే అంతవరకు కూడా తన కాలు కాస్త కూడా కదలరాకుండా ఏడుస్తూనే ఉంది సాహిత్య. అమ్మమ్మ నా వల్ల కావట్లేదు నొప్పి అని. ఏం కాదు తల్లి తగ్గిపోతుంది అని జానకమ్మ గారు కూడా ఏడుస్తూనే మనవరాలిని ఓదారుస్తూ ఉన్నారు.
సాహిత్య, ఏం కాదు, హాస్పిటల్కి దగ్గరకు వచ్చేసాం అని మళ్ళీ హాస్పిటల్ ముందు కారు ఆపి సాహిత్యని ఎత్తుకొని హాస్పిటల్ లోపలికి తీసుకెళ్లాడు సిద్ధు డాక్టర్ గారిని పిలిచి. వెంటనే ఇలా పడిపోయింది అని చెప్పడంతో సాహిత్యని అడ్మిట్ చేసుకొని డాక్టర్ గారు సాహిత్యని ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. నర్సు సాహిత్యకి తగిలిన గాయాలు క్లీన్ చేసి వాటికి ఆయింట్మెంట్ అప్లై చేస్తూ ఉంటే దెబ్బ ఎక్కువగా కాలికి తగలడంతో డాక్టర్ గారు ఆ కాలుని చూస్తూ కాస్త నరం మెలికపడడంతో ఆయన దాన్ని సెట్ చేసేశారు. ఒక్కసారిగా సాహిత్య కాలుని గట్టిగా పట్టుకొని మెలితిప్పడంతో ఆమె అరిచిన అరుపు హాస్పిటల్ అంతా కూడా రీసౌండ్లో మోగింది. సిద్ధు పక్కనే ఉండి సాహిత్యని గట్టిగా పట్టుకున్నాడు. అమ్మా, నా వల్ల కావడం లేదు, నా కాలు నొప్పి అని అరుస్తూ ఉంటుంది. ఏం పర్లేదమ్మా, సెట్ అయిపోయింది, కానీ ఒక 4-5 రోజులు నొప్పిగా ఉంటుంది, ఏం కాదు తగ్గిపోతుందని డాక్టర్ గారు సాహిత్య కాలుని సెట్ చేసి ఆ కాలుకి కట్టు కడతారు. అయినా కూడా పడినప్పుడు చాలా బాగానే తాకడంతో ఆమె ఏడుపు అస్సలు ఆగదు. ఇక గాయాలకి కూడా చిన్న కట్లు కట్టి తనకి మెడిసిన్ రాసి ఓ 2 ఇంజెక్షన్స్ వేశారు పెయిన్ కిల్లర్స్వి. ఎంత పని చేసుకున్నావు తల్లి, ఇన్ని గాయాలు తగిలించుకున్నావు, ఇలా దెబ్బలు తగిలాయని మీ అమ్మ నాన్నకి తెలిస్తే ఏమైనా ఉందా? ఇప్పుడే వచ్చి తీసుకెళ్ళిపోతారు నిన్ను. చెట్లెందుకు ఎక్కావు తల్లి అని ఓవైపు జానకమ్మ గారు ఏడుస్తూ ఉంటే, నువ్వు ఈ విషయం అమ్మతో ఎట్టి పరిస్థితుల్లో చెప్పకు, నన్ను ఇప్పుడే తీసుకెళ్ళిపోతారు, ప్లీజ్ అమ్మమ్మ వాళ్ళకి చెప్పకు అని ఏడుస్తూనే ఉంటుంది సాహిత్య. సరే సరే చెప్పనులే, నువ్వు కంగారు పడకు, ఓకేనా, తగ్గిపోతాయి, ఇక ఇంటికి వెళ్దామా అని అడిగాడు సిద్ధు. హా వెళ్దాం అని బుద్ధిగా తల ఊపింది. నానమ్మ నువ్వేం కంగారు పడకు, నీ మనవరాలకి ఏం కాదు, తగ్గిపోతాయి గాయాలు, డాక్టర్ గారు కూడా కాల్ సెట్ చేశారు కదా, ఇక నువ్వేడవకు, బాగానే ఉంటుంది, ఇదిగో ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతాయి పదా అని జానకమ్మ గారిని సాహిత్యని తీసుకొని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యాడు సిద్ధు. వీళ్ళు ఇంటికి వెళ్ళేసరికి రఘుపతి గారు కూడా ఇంటికి వచ్చేశారు. కారులో నుండి మనవరాల్ని ఎత్తుకొని వస్తున్న సిద్ధుని చూసి ఆయన కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం తెలుసుకొని మనవరాల్ని చూసి ఆయన కూడా చాలా బాధపడ్డారు. ఎందుకు తల్లి అలా చేశావు, ఎవరికైనా చెప్తే నీకు అవి తెప్పించేవారు కదా, నువ్వు ఎందుకు చెట్టెక్కావమ్మా, చూసావా ఎన్ని గాయాలయ్యాయో నా బంగారు తల్లికి అని మనవరాల్ని చూసుకొని ఆయన కూడా చాలా బాధపడిపోయారు.
సాహిత్యాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఆమె రూమ్లో బెడ్ పైన పడుకోబెట్టాడు సిద్ధు. ఆమె కాలు కింద కూడా ఒక పిల్లో సెట్ చేసి, నానమ్మ కొన్ని వాటర్ తీసుకురా అని జానకమ్మ గారికి చెప్పాడు. అలాగే బాబు అని జానకమ్మ గారు వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇవ్వగానే అతడు సాహిత్య వేసుకోవాల్సిన మెడిసిన్ తీసి సాహిత్య చేతిలో పెట్టి వేసుకో అన్నట్టు చూశాడు సిద్ధు. వాటిని చూడగానే మొహం వికారంగా పెట్టి, వద్దు సిద్ధు, నాకు చాలా చేదుగా ఉంటాయి అంది సాహిత్య ఏడుపు మొహం పెట్టుకొని. కింద పడి దెబ్బలు తగిలించుకున్నప్పుడు అవి తగ్గాలంటే ఇవి ఖచ్చితంగా వేసుకోవాల్సిందే, వేసుకో అని సిద్ధు సీరియస్గా చూశాడు. వాటిని బలవంతంగా వేసుకుంటుంది సాహిత్య. ఇక అవి వేసుకోగానే పనావిడ తీసుకొచ్చిన జ్యూస్ కూడా ఆమె చేత తాగించి, ఇక పడుకో, కోతిలాగా చెట్లు కొమ్మలు ఎక్కకు, అర్థమైందా? నీకేదైనా కావాలంటే నానమ్మకి తాతయ్య కానీ నాకైనా చెప్పు, మేము తీసుకొచ్చి ఇస్తాం. కానీ ఇలాంటి పని ఇంకొకసారి చేయకు సాహిత్య. చూసావు కదా నానమ్మ తాతయ్య ఎలా కంగారు పడుతున్నారో, నీకేదైనా కావాలంటే నన్ను అడుగు అని ఆమె మొబైల్ టేబుల్ దగ్గర ఉండడంతో చనువుగా అది తీసుకొని దాంట్లో అతడి నెంబర్ సేవ్ చేసి, ఇదిగో నా నెంబర్, నీకేదైనా కావాలంటే నాకు ఫోన్ చేయి, నేను వెంటనే నీకు తీసుకొచ్చి ఇస్తాను, ఓకేనా అన్నాడు. అలాగే అని బుద్ధిగా తల ఆడించింది సాహిత్య. గుడ్ గర్ల్, నేను మళ్ళీ సాయంత్రం వస్తాను ఓకేనా? అప్పటి వరకు రెస్ట్ తీసుకో, సాయంత్రం హితని తీసుకొస్తాను అని చెప్పాడు సిద్ధు. ఇంకా ఉంది.